నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జిల్లా కేంద్రంలోని ఇందిరా భవన్లో ఎమ్మెల్సీ jeevan reddy విలేకరుల సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్సీ jeevan reddy మాట్లాడుతూ మెట్పల్లి చక్కెర ఫ్యాక్టరీ ప్రారంభించింది కాంగ్రెస్ పార్టీ. ఎంపీగా కవిత ఉన్నప్పుడు చక్కెర కర్మాగారం పూర్తిగా మూతబడింది. ప్రతి శాసనసభ సమావేశంలో చక్కెర కర్మాగారం పునః ప్రారంభించాలని తాను చర్చ లేవనెత్తినా అని ఎమ్మెల్సీ jeevan reddy పునరుద్ఘాటించారు.
ఏదైతుందో నా బాధ్యత రాహిత్యం, నా బాధ్యత రాహిత్యం, నేను చక్కెర కర్మాగారాన్ని పునఃప్రారంభం చేయలేకపోయినా నాకు మళ్ళీ ఒకసారి ఓటేది ఈసారి చెప్తా అని చెప్పి అంటున్నాడు. ఆడికలు బుద్ధిమానమాట. ఆయన వైఫల్యం ఒప్పుకుంటూ ఉంటు అదేదో ఆయన వైఫల్యం కనబడుతుంది. ఐదేళ్ళు ఆయన పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నది. ఇదే మోడీ గారు అక్కడ ప్రధానమంత్రి, ఇదే మోడీ గారు అక్కడ ప్రధానమంత్రి, ఇదే అరవింద్ గారు ఏదైతుందో పార్లమెంట్ సభ్యుడు. ఐదేళ్ళు ఏం చేయలేకపోయిండు. ఇవాళ మళ్ళా సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. ఏదైనా ఏదైతుందో రాజకీయ పార్టీ ఆలోచన విధానం పరంగానే కానివ్వండి, లేక ప్రజాప్రతినిధి యొక్క ఆలోచన విధానం కానివ్వండి చెప్పి అంటున్నా. ఇలా రైతాంగం సమస్యల పరిష్కరింపజేయబడటానికి చెప్పంటున్నాయి. ఏ పదవి హోదా నా ప్రధానం కాదు, నాకు ఏ పదవి హోదా ప్రధానం కాదు అని చెప్పి అంటున్నాను. I'm committed for sugar factory reopening I'm telling. రేపు ఏదైతుందో కాంగ్రెస్ పార్లమెంటరీ అభ్యర్థిగా సరే ఇవాళ రేపు నిర్ణయం అవుతుంది, ఎవరు అభ్యర్థి అవుతారని చూద్దాం. I'm hoping, I'm hoping నేను దాన్ని నేను చెప్తున్నా, నేను I'm hoping, నేను ఆశిస్తున్నా కాబట్టి నేను I'm hoping. రేపు పార్లమెంట్ అభ్యర్థి ఎవరైనా కానివ్వండి, ద్విజావకాశాలు ఎట్లా ఉండనివ్వండి, బట్ చక్కెర కర్మాగారం పునర్ప్రారంభం చేయించే ఒక బాధ్యత నాది అని చెప్పండి. ఎందుకు? రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి. ఎందుకు చేయగలుగుతా? రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి అది పునర్ప్రారంభం చేయగలిగేటువంటి ఒక అవకాశం కేవలం రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రమే ఉన్నది. అది రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి Revanth Reddy has committed for it I'm telling. మాకేదైతుందో మా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళిక మాకేదైతుందో మార్గదర్శి రాహుల్ గాంధీ గారు అయితే వారి జగిత్యాల పర్యటన సందర్భంగా has made it clear. Rahul Gandhi గారు జగిత్యాల పర్యటన సందర్భంగా has made it clear. దాన్ని నేనే తర్జుమా చేసింది, దాన్ని నేనే తర్జుమా చేసింది. ఎందుకంటే ఆయన చెప్పింది ఏదైతుందో రైతాంగానికి చేరవేయాలనేటువంటి భావనతోని ఆయన అవకాశం నాకు ఇచ్చిన తర్జుమా చేసే అవకాశం నేనే తర్జుమా చేసి రైతాంగం చేరవేసింది.
చక్కెర కర్మాగార పునర్ప్రారంభమే కాదు, దాంతో పాటుగా ఇలా పంటల సాగుకు అవసరమైనటువంటి ఒక పెట్టుబడుల సమకూర్పే కాదు.